శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి, అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సమర్థ రామదాస్ సమర్థ రామదాసు గారి యొక్క దివ్య లీలలని ఇవాళ మనం రెండవ రోజు పారాయణ మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా గారికి పాదపద్మాలకి, మాతా నిరంజనానంద మాతాజీ గారి పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ మనం ప్రారంభం చేసుకుందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సకల కళ్యాణ గుణచక్రవర్తి అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి శరణు శరణు అని నిత్యానందుల వారు ప్రార్థన చేసి, ఒరే నాయన విద్యాసాగర, నీ వంటి శ్రద్ధాళువైనటువంటి శ్రోత లభించడం వలన మహాత్ముల తాలూకా లీలలని మననం చేసే భాగ్యం కలిగింది. శ్రీ సమర్థుల పూర్వీకుల గురించి తెలుసుకున్నావు కదా, ఇప్పుడు వారి తల్లిదండ్రుల విషయం తెలుపుతాను, జాగ్రత్తగా విను అని నిత్యానందుల వారికి తెలియజేసినటువంటి సద్గురువు స్మరించుకుంటూ చేతులు జోడించి, దేవాదిదేవా శిష్టరక్షక, నువ్వు శిష్యులకి అండదండగా ఉంటే వాళ్ళని అన్ని ఆపదల నుండి రక్షిస్తావు. నీ వాళ్ళని చెప్పుకుంటేనే ఆపదలు తొలగి భయం పారిపోతుంది. ధర్మరక్షక, నీ లీలలని గానం చేయడానికి తలపెట్టినటువంటి మాకు రక్షకుడువై నీ లీలా విభూతిని పరిపూర్ణంగా అనుగ్రహించు. శరణు శరణు సద్గురుమూర్తి అని ప్రార్థన చేసి కళ్ళు మూసుకుని సమర్థుల స్వరూపాన్ని, సమర్థుల రూపాన్ని దర్శించి ఎంతో ఆనందంతో కళ్ళవంట ఆనందాశ్రువులు కళ్ళు తుడుచుకుని విద్యాసాగరుడు వైపు చూసి ప్రారంభం చేయడం మొదలుపెట్టాడు నిత్యానందులు వారు. ఆ వంశంలో సూర్యాజీ పంత్ అనే గొప్ప భక్తుడు జన్మించాడని చెప్పాను కదరా నాయనా. చిన్నతనం నుంచి అతను పెద్దలను సేవించడంలో, గురు సన్నిధిలో వేదాధ్యయనం చేయడం, దేవాలయాల్లో నామ సంకీర్తనలో పాల్గొనడం మొదలైనటువంటి ధార్మిక కార్యక్రమాల్లో నిమగ్నమై తిరుగుతూ ఉండేవాడు. అతనికి చాలా చిన్న వయసు నుంచే సూర్యుడిపైన భక్తి కుదిరింది. నిత్యం సూర్యోపాసనని సక్రమంగా చేసేవాడు. శ్రీరాముడు వారి కులదైవం కాబట్టి వారి ఆరాధన నామజపం చేస్తూ తన వంశపారంపర్యంగా వచ్చినటువంటి కరణీకం పనులు చేసుకుంటూ ధర్మంగా జీవిస్తూ ఉండేవాడు. అతనికి ఇరవై నాలుగవ సంవత్సరంలో వివాహమైంది. భార్య పేరు రేణుకాబాయి, రేణుబాయి పరమ సాత్వికురాలు, సాధ్వీమణి. భర్తకు తగినటువంటి ఇల్లాలు అతను చేసే కార్యక్రమాలన్నింటికీ సహకరిస్తూనే ఉండేది.
అయితే సూర్యాజీకి సద్గురు ఏకనాథు వారి దర్శనం ఎలా కలిగింది? అతిథి అభ్యాగతుల్ని సేవించడం వీరికి పరమధర్మంగా ఉండేది. సూర్యాజీ పంత్కి సంత్ ఏకనాథ్ మహారాజు గారి వద్ద మంత్రోపదేశం పొందే అదృష్టం మంత్రోపదేశం పొందే అదృష్టం లభించింది. వివాహమైనటువంటి తరువాత రేణుబాయికి కూడా ఏకనాథ్ మహారాజుల దర్శనం అయింది. దీనికి కారణం రేణుబాయి సోదరుడు బానోజీ. అతడు సంత్ ఏకనాథ్ మహారాజు వారి శిష్యుడు. సూర్యాజీని రేణుబాయిని ఆ మహారాజుకు పరిచయం చేయడం కోసం తీసుకుని వెళ్ళాడు. వారిని చూస్తూనే ఏకనాథ్ మహారాజు వారు మహదానందంతో దగ్గర కూర్చోబెట్టుకున్నారట. వారి ముఖావలోకనంతోనే ఏకనాథ్ మహారాజు గారికి వారి భవిష్యత్తు మొత్తం కూడా తెలిసిపోయింది. ఆ కారణంగానే భగవంతుడు వీరిని తన వద్దకు పంపించాడని గ్రహించి వారికి మంత్రదానం చేసి సాధనాక్రమాన్ని బోధించారు. కొద్ది రోజులు వారిని అక్కడే ఉంచి సాధన చేయించిన తరువాత సాధన చేయించిన తరువాత జాంబా గ్రామానికి పంపించారు. వారు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఏకనాథ్ మహారాజు వారి సన్నిధిలో కనీసం ఒక సప్తాహం రోజులు ఉండి వారి ప్రవచనాలు విని వస్తూ ఉండేవారు. సూర్యాజీ పంత్ జ్ఞానేశ్వర మహారాజు వారి జ్ఞానేశ్వరిని ఏకనాథ్ మహారాజు భాగవతం రామకథా సాగర్ నిత్య పారాయణ చేస్తూ ఉండేవారు. మహాత్ముల చరిత్రలు పఠించడం వల్ల వారి ప్రబోధాలతో అతని అంతరంగం నిండి ఉంటూ ఉండేది. అనేకసార్లు మాటలలో అనేక సందర్భాలలో అతను వాటిని పైకి వినిపించేవారు. గ్రామస్తులు అతని పాలనలో ఆనందంగా ఉండేవారు. ఎటువంటి సమస్యలు వచ్చినా వారు ఆయనకు చెప్పుకునేవారు. అతని న్యాయ నిర్ణయాలు ఆశ్చర్యంగా ఉండేవి. ఉభయలకి సంతోషం కలిగించేది. అతను చేసే ధర్మోపదేశాల వల్ల గ్రామస్తులు పరస్పర ప్రేమాభిమానంతో సంఘీభావంతో జీవిస్తూ ఉండేవారు. ఇలా ఉండగా వాళ్ళకి చాలా కాలం సంతానం కలగలేదు. వారికి దాంపత్య జీవితం ప్రారంభమై పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. సంతానం కలిగితే బాగుండును అని అప్పుడప్పుడు అనుకుంటూ ఉండేవారు ఇద్దరు దంపతులు. కానీ బాధపడుతూ ఉండేవారు. భార్య రేణుబాయి వదనంలో ఎప్పుడైనా ఈ విచారం కనిపిస్తూ ఉండేది. ఆమె కూడా బాధను నోరు విప్పి చెప్పేది కాదు. అయినా సూర్యాజీ పంత్ మహాత్ముల వాక్కులను జ్ఞప్తికి తెచ్చుకుని స్ఫురణకి తెచ్చుకుని భగవంతుడు అనుగ్రహించి ఇచ్చిన జీవితం ఎలాగైతే అలాగ అనుభవించాలని, ఎక్కడ ఎప్పుడు ఎలాగ ఏ స్థలంలో తమను ఉంచితే అదే విధంగా ఉండాలని, మనస్సును ఎల్లప్పుడూ శాంతంగా ఉంచుకోవాలని, ఆశలకు అవకాశం ఇవ్వకూడదని, కోరికలని దరి చేయరా దరి చేయనీయకూడదని, అంటే దగ్గరికి కూడా రానివ్వకూడదని, ఏ జీవుడికి ఏది హితమో దాన్ని భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు అని తాను నమ్మిన కఠినమైనటువంటి సిద్ధాంతం అది.
విద్యాసాగర, నువ్వు సద్గురువు కోసం తపన చెంది ఆ దేవాది దేవుడు కృప వలన సద్గురువుల తాలూకా దర్శనం పొందావు కదా. అలాగే భక్తులని సాధకులని ఈ పరమాత్మ చిత్ర విచిత్రమైనటువంటి లీలలు చేసి తన్మయములు చేస్తూ ఉంటాడు. అటువంటి భక్తుడు సాధకుడైనటువంటి సూర్యాజీ పంత్ జీవితంలో మార్పు తెచ్చిన రోజు శక సంవత్సరం పదిహేను వందల ఇరవై ఐదు శోభకృతునామ సంవత్సరం మాఘ శుద్ధ సప్తమి రథసప్తమి, సూర్యదేవుడికి ప్రీతికరమైనటువంటి రోజు, సూర్యోపాసకులకి మహాపర్వదినము. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తరువాత మాఘమాసంలో మొట్టమొదటిసారిగా వచ్చే సప్తమి రోజున అనేక ప్రాంతాల వారు సూర్యుడిని అనేక విధాలుగా అనేక నియమాలతో కొలుస్తారు. ఆ రోజు ఉదయం శుచిగా ఆవు పాలతో పొంగలు చేసి సూర్యదేవుడికి నివేదన చేస్తారు. ఒక వెడల్పైనటువంటి పాత్రలో నీరు పోసి దానిలో సూర్యుడు ప్రతిఫలిస్తుంటే దర్శనం చేసుకుంటారు కొంతమంది. సూర్యాజీ సూర్యారాధన ముగించుకుని నిత్యార్చన పూర్తి చేసి సూర్యదేవుడికి అర్ఘ్యం ఇచ్చి ఆనాటి విశేష పూజను ముగించి నిత్యపారాయణ చేస్తూ ఉండగా ఒక తేజస్వి అయినటువంటి బ్రాహ్మడు ఆ సమయంలో అతిథిగా వచ్చాడు. భోజన సమయంలో అతిథి రావడం గృహస్థులకి ఎంతో పరమ సంతోషాన్ని కలిగించింది. అతిథి నారాయణుడితో సమానమని, అతిథి దేవో భవ, అతిథి నారాయణుడితో సమానమని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి కదా మనకి. వారిని పూజించి సేవించే వారికి కొరత ఏమీ ఉండదు అని శాస్త్రవచనం. సమస్త కార్యాలలో విజయం ప్రాప్తిస్తుంది. అందువలన సూర్యాజీ ఆ అతిథికి పూజ చేసి అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఆతిథ్యం ఇచ్చారు. సూర్యాజీ మనస్సు అమితమైనటువంటి సంతోషంతో ఉప్పొంగుతూ ఉంటూ ఉంటే ఇలా స్తుతి చేశాడు. మహాత్మా, దివ్య తేజోరాశియే అలరారుతున్నటువంటి మిమ్మల్ని సాధారణ అతిథి అని నమ్మలేకపోతున్నాను. నాకు అతిథులందరూ సమానమే. అతిథి దేవోభవ అనే సూక్తిని అనుసరించి మేము ఇంటికి వచ్చినటువంటి అతిథికి సేవలు చేస్తూనే చేస్తూనే ఉన్నాం. కానీ మిమ్మల్ని పూజించి సేవించుతుంటే అనిర్వచనీయమైనటువంటి ఆనందం కలుగుతున్నది. ఇంతకీ తామెవరో దివ్య పురుషులై ఉంటారని నా మనస్సు పదే పదే నన్ను కలవరపెడుతున్నది, ప్రబోధిస్తున్నది. అంతేకాదు, జన్మ జన్మాంతరాల బంధం మనదని అంతరాత్మ మళ్ళీ మళ్ళీ నొక్కి నొక్కి చెప్తున్నది. దయానిదే, మాపై కరుణతో తమ నిజరూపాన్ని నిజరూపాన్ని దర్శించే భాగ్యం కలిగించరా అని పాదాభివందనం చేశాడు ఆ అతిథి అతిథికి. ఆ సాక్షాత్తు ఆ వచ్చిన అతిథి ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి. అది ఎవరు? సాక్షాత్తు సూర్యభగవానుడు.
సూర్య సూర్యాజీ యొక్క వినయం, భక్తి శ్రద్ధలని చూసి ఎంతో ఆనందంతో తట్టుకోలేక ప్రసన్నుడై మందహాసం చేస్తూ ఆ అతిథి నీ ఊహ నిజమే అని అన్నట్లుగా తల పంకించాడు. ఆనందాశ్చర్యాలతో చూస్తూ ఉండగా దివ్య తేజస్సులు మిరుముట్లు గొలుపుతూ ఉండగా సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షమయ్యాడు. తన ఆరాధ్య దైవమైనటువంటి సూర్యభగవానుడి దర్శనంతో సూర్యాజీ దంపతులు ఒళ్ళు పులకరించింది. ఆనంద పారవస్యంతో వాళ్ళ చేతులు జోడించారు. ఇలా స్తుతి చేశారు. ఓ మహానుభావ, దివ్య ప్రభావ, లోకబంధు, నీ దివ్యమంగళ విగ్రహాన్ని పూర్వం పురాణ ఇతిహాసాలతో వర్ణిస్తగా విని ఆనందించాం. ఈరోజు కళ్ళారా దర్శించి కృతార్థులమయ్యాం. నువ్వు సర్వాంతర్యామి. ఇలా ఉండి కూడా దుర్జనులు దురాత్ములు అయిన వారికి దర్శనము ఈ దర్శనీయుడు కాకుండా ఆశ్రితులు అంటే ఎవరైతే నీ భక్తులు ఎప్పుడైతే నిన్ను భక్తిపూర్వకంగా కొలుస్తారో, అర్ఘ్యం ఇచ్చి నిన్ను ఎప్పుడు కొలుస్తారో వాళ్ళకి గోచరమవుతూ ఆనందాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటావు. నీ చరణాలను ఆశ్రయించిన నీ పవిత్ర నామాల్ని కీర్తిస్తూ, నీ లీలల్ని శ్రవణం చేస్తూ, నీ గుణగానం చేస్తూ భక్తి యోగ మార్గాల ద్వారా నిన్ను ఉపాసించే వారికి, నీ దయకు పాత్రులైన వారికి మోక్షం కూడా లభిస్తుంది అని స్తుతించాడు. దేవాదిదేవా, మా పూర్వుల పుణ్య ఫలితంగా మా గురుదేవుల అనుగ్రహం వలన మీ సన్నిధి మాకు లభించింది. మానవ మానవ జన్మ లభించినందుకు, నిరంతరం మిమ్మల్ని ఉపాసించినందుకు ప్రతిఫలంగా మీ దర్శన భాగ్యం కలిగింది. మా జన్మలు ధన్యమయ్యాయి. సాష్టాంగ దండ ప్రణామాలు చేసి తన భక్తిని చాటుకున్నాడు. సూర్యభగవానుడు సూర్యాజీ పంతు తాలూకా భుజాలు తట్టి లేపి అతని శిరస్సు నిమురుతూ, నాయనా, నీ యొక్క అనన్య చింతనకి నేను ముగ్ధుడనయ్యానురా. నీ తపస్సు నిష్ఠ నిన్ను మామూలుగా ఉంచదు, కానీ అవన్నీ నన్ను కట్టి పడేసాయి. నీ గృహానికి అతిథిగా నన్ను తీసుకొచ్చాయి. మీ భక్తి ప్రపత్తులకి అతిథి పూజ కన్నా ప్రసన్నుడై నేను నేనే మరిచిపోయానురా. అందుకు నువ్వు కోరితే నిజరూపం చూపించకుండా నేను ఎలా ఉండగలను? సూర్యాజీ, ప్రత్యక్ష దర్శనం చేసుకున్నావు కదా, నా దర్శనం నీకు వృధా కాకుండా ఉండ కారాదు. నీకు ఇష్టమైనటువంటి వరం కోరుకో, ప్రసాదిస్తాను అని సాక్షాత్తు సూర్యనారాయణమూర్తి అడిగాడు. అప్పుడు సూర్యాజీని అడిగితే రేణుబాయి సూర్యాజీ పంతులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఏదో అడుగుదామని మనస్సు ప్రేరేపిస్తూ ఉండగానే లోపల నుంచి ఆత్మ తన గురుదేవులైనటువంటి ఏకనాథ్ మహారాజు వారి మాటలను జప్తికి తెచ్చాయి. ఏకనాథ్ మహారాజు వారు తమ దివ్య ప్రవచనాలతో భగవంతుడి దర్శనం కలిగినప్పుడు భక్తుని మొహంలో ఏవేవో వరాల మూటలను పడవేసి తనకు దూరంగా ఉంచుతూ ఉంటాడు. ఏమీ వద్దంటే ఆశలెన్నింటినో చూపించి బలవంతం పెట్టి వరాలను అడిగేలాగా చేస్తూ ఉంటాడు అని ఏకనాథ్ మహారాజు వారు చెప్పారు.
అది గుర్తుకొచ్చింది వీళ్ళకి. అంతేకాదు, సత్శిష్యుడు సద్భక్తుడు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే భగవంతుడికి దూరంగా నెట్టివేయబడతాడు అని ఏకనాథ్ మహారాజు గారు చెప్పినటువంటి ప్రవచనం హితబోధ వాళ్ళకి బుర్రలో నాటుకుపోయింది. హే కశ్యపనందన, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాడు సూర్యభగవానుడు. అప్పుడు సూర్యాజీ అన్నాడు, హే కశ్యపనందన, నువ్వు సర్వభూతాత్ముడివి, సమగ్రమైనటువంటి సత్యస్వరూపుడివి. అనేక జన్మల సుకృత విశేషంలో ఈ భక్తి యోగాభ్యాసం వల్ల మాత్రమే మీ దర్శనం కలుగుతుంది. అటువంటి నిన్ను ప్రత్యక్ష ప్రత్యక్షం చేసుకున్నటువంటి నా జన్మ ధన్యమైంది. కళ్యాణప్రదుడైనటువంటి నిన్ను సంసార సంసార సాగరాన్ని తరింపజేసే నిన్ను తుచ్చమైనటువంటి కామ భోగాలను కాక్షించి నేను ఉపాసించలేదు. ఏదో పొందాలనే కోరికతో నేను మిమ్మల్ని ఆరాధించలేదు. యోగులకు కూడా సుదుర్లభమైనటువంటి మీ దర్శన భాగ్యం కలిగింది. కానీ అది చాలు. మీ కృపారసం మా మీద ప్రసరం ప్రసరింపచేస్తూ ఉండండి, అంతకంటే కావలసింది లేదు అని చేతులు జోడించాడు. సూర్యనారాయణమూర్తి ఇలా అన్నాడు, సాధు సాధు సూర్యాజీ, ఉత్తమమైనటువంటి భక్తుడు శిష్యుడు పలకవలసిన మాటలు ఇవి కావు. కానీ ఏవేవో కోరుతూ ఉంటారు. కానీ ఉత్తమమైనటువంటి భక్తుడు సాధకుడు ఎలాగైతే ఉండాలో నువ్వు అలాగే ఉన్నావు. నీ తపస్సు, నీ విచారణ, నీ వైరాగ్యం పరిపూర్ణమైంది. నీవు ఏ వరం కోరకపోవడమే ఉచితంగా ఉంది. కానీ నీ సహధర్మచారిణి నీ వైరాగ్యానికి భక్తి వికాసానికి కారకురాలు మహాభక్తురాలైనటువంటి రేణుబాయి మనస్సు ఒక్కసారి తెలుసుకో అంటూ సూర్యభగవానుడు పలుకుతూ ఉండగానే రేణుబాయి చేతులు జోడించి నమస్కారం చేసింది. సూర్యభగవానుడు ఆమె వేసి ఆమె ఆమె వైపు చూస్తూ, సౌభాగ్యవతి, నువ్వేమైనా ఏదైనా ఒక వరం కోరుకో అన్నాడు. అప్పుడు ఆమె, హే సర్వేశ్వర, శుభాశుభ కర్మలను ఈ జగత్తులో నువ్వే ఆధారమై ఉన్నావు. అద్వితీయుడివి, మాయాతీతుడివి, మాయను జీవులపై ప్రసరింపజేస్తూ ఉంటావు. మహామహులైనటువంటి యోగులు సైతం నీ సంకల్పంలోని మర్మాన్ని తెలుసుకోలేరు. నిష్కాములైనటువంటి వాళ్ళు మాత్రమే నిన్ను ఆశ్రయించి నీ పాదాలను అర్చించి నీ నిజతత్వాన్ని అవగతం చేసుకోగలుగుతారు. ఓ పరమాత్మ, సకల కర్మలకు సాక్షిభూతుడమైనటువంటి నీవు ఏదో ఒక వరం కోరుకోమని నన్ను బలవంతం పెట్టడం వలన నీ మాయా విలాసంలో పడవేయకు నన్ను. నేను సాధారణ స్త్రీని, నన్ను అనుగ్రహించు, సర్వదా మా పైన నీ దయని ప్రసరింపజేయి చాలు అని నమస్కారం చేసింది రేణుబాయి. భర్త వెనకనే అలాగే నిలబడింది. భర్త కన్నా ఎక్కడా ఒక ఇంచి కూడా తగ్గలేదు. నాకు ఆ వరం కావాలి, ఈ వరం కావాలి, పుత్ర సంతానం ఇయ్యమని కూడా అడగలేదు.
మందహాస చిత్తుడైనటువంటి సూర్యభగవానుడు, అమ్మా, నువ్వు సతీమ తల్లివి, అతిథి అభ్యాగతుల సేవలో పరిపక్వం చెంది ఉన్నావు. నీకేదైనా వరం ఇవ్వాలని నేను నిశ్చయించుకున్నాను. వరం ఇవ్వకుండా నేను వెళ్ళలేను అన్నాడు సూర్యనారాయణమూర్తి. భార్యాభర్తలు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఎంతో కాలంగా తమకు సంతానం లేనటువంటి లోటు కళ్ళల్లో కనిపిస్తున్నది. భర్త వైపు రేణుబాయి సాలోచనగా చూసింది. ఆయన వైపు ఆయన ఆమె చూపులో అంతర్యాన్ని గ్రహించుకుని కళ్ళతో అనుమతిచ్చాడు. రేణుబాయి అప్పుడు చేతులు జోడించి, ఓ యజ్ఞేశ్వర, మీరు బలవంతం చేస్తూ ఉంటే స్త్రీ సహజమైనటువంటి పుత్రేచ్ఛ నాకు కలుగుతున్నది. పరమ భాగవతుడైనటువంటి పుత్రుణ్ణి మాకు ప్రసాదించండి అని సవినయంగా ప్రార్థించింది. ఎప్పుడైతే ప్రార్థించిందో ఆ సూర్యనారాయణమూర్తి చిరునవ్వు నవ్వుతూ, భక్ భగవత్ సంకల్పం కూడా అదే, మీ కోరిక కూడా అదే. కాబట్టి మా అంశతో ఒక కుమారుడును, హనుమదంశతో ఒక కుమారుడు మీకు జన్మిస్తారు. ఒకడు వంశోద్ధారణ చేస్తాడు, మరొకడు జగదోద్ధారణ చేస్తాడు అంటూ వరం ప్రసాదించి మీకు రాబోయే శ్రీరామనవమిలోపు శ్రీరామ దర్శనం కలుగుతుంది అని ఆశీర్వదించి అంతర్ధానం అయిపోయాడు సూర్యనారాయణమూర్తి. అద్భుతం, ఆశ్చర్యకరమైనటువంటి ఆ దివ్య సన్నివేశాన్ని దంపతులిద్దరూ స్మరించుకుంటూ సూర్యభగవానుడు నిల నిలబడి అంతర్ధానమైనటువంటి ప్రదేశాన్ని మళ్ళీ మళ్ళీ వందనాలు అర్పించి అక్కడే కూర్చుండిపోయారు సూర్యాజీ రేణుబాయి. తనకు ఆ భాగ్యాన్ని ప్రసాదించినటువంటి భర్త పాదాలకు పంచాంగ నమస్కారం చేసింది రేణుబాయి. ఆయన మందహాసం చేస్తూ ఆమె తలపై నే చేత్తో నిమురుతూ, హే భాగ్యవతి, మన జన్మలు జన్మ చరితార్థమైంది, సఫలీకృతమైంది. సంతానం పొందడం వలననే స్త్రీ జీవితం పరిపూర్ణమవుతుంది. స్త్రీ పురుష గార్హస్థ్య జీవనం పరమాత్మ యొక్క సృష్టి కార్యక్రమాన్ని కొనసాగించడం కోసమే. అలా కాక సంతానహీనులైతే ఈ గృహస్థాశ్రమ ధర్మకార్యం పూర్ణం కాదు. ఇన్నాళ్ళకి భగవంతుడు మనల్ని కరుణించాడు, ఎంతో ధన్యులం అని పలికాడు. అప్పుడు రేణుబాయి, మహాత్మా, మనం ప్రతిష్టానపురంలో సద్గురు సన్నిధికి వెళ్ళినప్పుడల్లా ఏకనాథ్ మహారాజు వారు నన్ను ఆశీర్వదిస్తూ నీ గర్భమునందు ఇద్దరు మహానుభావులైనటువంటి కొడుకులు జన్మిస్తారు అని పలికేవారు. ఆ సద్గురుదేవుల సంకల్పమే ఇదంతా అనగానే ఇద్దరు చేతులు జోడించి ఏకనాథ్ మహారాజు వారిని స్మరించి ఇలా స్తుతించారు. ఓ సద్గురుదేవ, సమస్త కార్యక్రమాలు నీ అనుగ్రహంతోనే జరుగుతాయి. అణిమాది అష్టసిద్ధులు, ఐహిక భోగాలు, స్వర్గాది సుఖాలు క్షణకాలంలోనే ప్రసాదించగల సమర్థుడు నువ్వు. భక్తజన పాలకుడవని నేను భక్త భక్తజన పాలకుడనని భక్తజన పాలకుడివి, సేవక జనవాంఛిత ఫలప్రదాతవని, మోక్షాన్ని ప్రసాదించేవాడవని నిన్ను మేము ఆశ్రయించాం, ధన్యులమయ్యాం. సాక్షాత్తు శ్రీ సూర్యనారాయణమూర్తి నిజ దర్శనాన్ని అనుగ్రహించి సంతాన సాఫల్య వరాన్ని ప్రసాదించి ప్రసాదించి మమ్మల్ని కృతార్థుని చేశావు. దత్త సాంప్రదాయ ప్రవర్తకులైనటువంటి మీకు దత్తమైనందుకు మా జీవితం చరితార్థన పొందే. మా గర్భంలో సూర్యాంశము హనుమదంశం పుత్రులుగా జన్మిస్తారట. సద్గురుదేవ శరణు శరణు అంటూ సంత్ ఏకనాథ్ మహారాజు వారిని స్మరించుకుంటూ నమస్కరించారు అని దంపతులిద్దరు ఎవరు, సూర్యాజీ రేణుబాయి ఇద్దరూ కూడా అక్కడే నిలబడి ఏకనాథ్ మహారాజు వారిని స్మరించి బాహ్యంగా ఇద్దరూ నమస్కారం చేసుకున్నారు. ఈ విషయాన్ని నిత్యానంద స్వామి విద్యాసాగరుడికి తెలియజేసినటువంటి విషయం. కాబట్టి సాధకులారా, భగవంతుడికి భక్తుడు గురువుని శిష్యుడు అనవరత స్మరణ చేత ప్రసన్నుడు చేసుకోవాలి. ఈ స్మరణకి మూలం ధైర్యం కావచ్చు, దంభం కావచ్చు, ఆర్తి కావచ్చు, ఆనందం కావచ్చు, బాంధవ్యం కావచ్చు, వైరానుబంధం కావచ్చు, రాగం కావచ్చు, ద్వేషం కావచ్చు. ఎవరు ఏ విధంగా స్మరించినా వారు అనుగ్రహించబడతారు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అనన్యా చింతయంతో అనన్యా చింతయంతో మాం ఏ జన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అనే ఈ శ్లోకంలో చెప్పింది స్మరణమే. మీరు ఏ మార్గానైనా ఎంచుకోండి, అది అనన్య చింతనతో అనన్య భావంతో ఉండాలి. ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ప్రయత్నించండి, సాధించండి, విజయాన్ని పొందండి, గురు అనుగ్రహ పాత్రులు కండి. అయ్యా, ఇవాళకి రెండవ రెండవ రోజు సమర్థ రామదాసులు వారి యొక్క లీలా వైభవంలో రెండవ రోజు పూర్తయింది. జై రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. అయ్యా, ఇక్కడికి సమాప్తం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజు గారికి మరొక్కసారి మనం పరిపూర్ణంగా శిరస్సు వంచి నమస్కారం చేసుకుని రెండవ రోజు పరిపూర్ణం సంపూర్ణం.